ఈ యొక్క ఫ్యాక్టరీలో మధ్యలో ఒక యాభై ఎకరాల దాకా ముప్పై మూడు మంది రైతులు ఉన్నారు సార్ ఆ ముప్పై మూడు మంది రైతులకి కోర్టులో రెండు వేల పదహారు నుంచి స్టేటస్గా ఉందండి కానీ వాళ్ళ పొలంలోకి వాళ్ళు వెళ్ళవట్లేదు సార్ వీళ్ళ ఇంకా కోర్టులో ఉంది తేలలేదు తేలినప్పుడు కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నారు వాళ్ళు మామూలుగా పనిలోకి వాళ్ళు వెళ్తా ఉన్నారు మన ఆస్తి మీద ఎవరన్నా వచ్చి కాంపౌండ్ వాళ్ళు కడితే మనం ఏం చేస్తాం సార్ వెళ్ళి అడుగుతాం కదా సార్ అక్కడ జరిగినటువంటి ఘర్షణలో ముప్పై ఆరు మంది మీద త్రీ నాట్ సెవెన్ కేసులు కట్టారు సార్ ఇదే గ్రామస్తులు అదే కంపెనీ మీద ల్యాండ్ కబ్జా చేసి కేసు పెడితే మొన్నటి దాకా మీరు వస్తున్నారని తెలిసేగా రసీదు ఇచ్చారు తప్ప అప్పుడు దాకా రసీదు కూడా ఇవ్వలేదు సార్ ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్ కట్టలేదు సార్ తోట తాతల కాడ నుంచి ఉందండి భూములు భూము ఇలా తోట జీడి లక్ష యాభై ఏళ్ళు వస్తుందండి సంవత్సరానికి ఇద్దరు ఆడపిల్లలండి ఆడపిల్లల పోయి వాళ్ళకి ఆ పిల్లలకి కాబరలో పంపించేసారండి పల్లుడి పంపించేసారండి ఆ తోట తీసితే అప్పుడు వెళ్ళానండి బాబు మీకు దండం బాబు మీకు దండం ఈ పిల్లల భవిష్యత్తులు పోతాయి బాబు అంటే పోలీసులు తీసుకొచ్చి నన్ను పైకి గెంటించి దెబ్బ కొట్టించే కొట్టారు ఇంత దౌర్జంగా ప్రవర్తించారండి బాబు గారు కేసు తీసిపోయారండి బీటికి చదువుకున్నారండి బాబు ఈ భూమి మీద ఈ కుటుంబం అంతా బతికాలండి నాకు ఎటు తాగలేదండి పడితే సందట్లో పడాలండి లేకపోతే మంది తాగాలండి ఇదేనండి మా బతుకు నా బతుకు ఈ కంపెనీ అనేది రెండు వేల పదిహేడు లో తీసుకురావడం జరిగింది రెండు వేల పదహారులో మేము ఉద్యోగం స్టార్ట్ చేయడం జరిగింది ఆయన అంటుంటారు మాట తప్ప మడం చెప్పిన ఏమైంది మీ మాట మీ మడమను ఇప్పుడు కూడా ముప్పై ఆరు మంది పోలీస్ స్టేషన్లో ఉన్నారు వాళ్ళకు ఒక పండగ లేదు ఒక ఆనందం లేదు వాళ్ళ గురించి మాకు చాలా బాధ ఉంది చాలా మంది చెప్తుంటారు పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు అంటారు నిజానికి ఈ పరిశ్రమ వస్తే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కానీ ఇక్కడ ఈ ఏరియాలో ఎవ్వరూ చదువుకోలేదు ఏ క్వాలిఫికేషన్ లేకుండా పదిహేను వేల నుంచి లక్ష రూపాయల వరకు సంపాదించుకునే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు ఇక్కడ ఇంచుమించు ఒక అరవై వేల వరకు మత్స్యకారులు ఉన్నారు ఇక్కడ అన్ని కులాలు కూడా యాపిగా వ్యవసాయాలు చేసుకుంటూ యాచరీస్ చేసుకుంటూ వాళ్ళ తాగి తగ్గట్టు ఆ భూముల్లో కూడా చక్కగా బతుతూ పిల్లలు ఇప్పుడే చదివించుకుంటున్నారు సారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఒక అందంగా తీర్చిదిద్దుకుంటే సమయంలో ఈ దివ్యశ తెచ్చిపెట్టాడు అండి చంద్రబాబు నాయుడు పోయినలాగా నలభై ఐదు రోజులు అడవుల్లో దాముకున్నాను నేను ఒక దొంగలాగా ఈ ఫ్యాక్టరీ వద్దన్నంతకు ఆ రోజు చంద్రబాబు నాయుడు అప్పటి నుంచి అలాగా ఈ కుర్ర అంటేసుకుండి ధైర్యం చెప్పుకుంటూ ఓరు ఓ పూట తిన్నా తినకపోయినా మనం ఏదో రంగు ఇది బయటకి పంపాలని పోరాటం చేస్తూ ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రాను దామీను ఆ రోజు కూడా ఆయనతో నేనే స్వయంగా స్టేజ్ మీద మాట్లాడాను ఇక్కడ అంతా చెప్పాను ఈరోజు నా పిల్ల ముప్పై ఆరుగురు అక్కడ ఉన్నారు ఏం చెప్పలో కూడా దిక్కులేదు ఆ రోజు నుంచి ఈ నెల అవుతుంది ఇంచుమించు రోజు ఇరవై ఐదు రోజులు అయిపోతుంది ఇంటికాడ ఉన్నాం కానీ మేమున్నా జైల్లో ఉన్నాం కదా అని ఆ పిల్లలు ఇక్కడ ఉండి ఏ పార్టీ అయినా గెలగా మోసాలు చేస్తారు యథార్థం చెప్తున్నాను సరే జన మందులో అయినా కానీ మమ్మల్ని వదలకుండా మనోహర్ గారిని తీసుకొచ్చి కేసేయించి సత్యనారాయణ గారు వచ్చి ధైర్యం చెప్పాక అప్పుడు నాకు నమ్మకం కలిగింది వైజాగ్ తీసుకెళ్లారు సొంత కొరలతోటి అక్కడ అన్ని చేయించి అప్పుడు మేము ఒక రకమైన ధైర్యం పడ్డాము ఒక పది సంవత్సరాలు పట్టే బాగుంది మేము కడుపు తింటే అన్నం తినలేదు ఇప్పుడు రకాను ఇప్పుడు తింటున్నాం అందంగా మా పిల్లలు చదువుకుంటున్నారు గంట కూడు సోడు కూడు జొన్న కూడు తప్ప మా కుర్రాన్న తెలుదు దీన్ని బద్దలు కొట్టేయాలనేది ప్లాన్ వెళ్ళదు సగం చచ్చిపోయి సగం బతుకుంటే మాట్లాడుతున్నాడు మీరంతా కూడా గమనించి ఈ మా యొక్క బాధని రాష్ట్రంలో వినిపిస్తారని జగన్మోహన్ రెడ్డికి ఆ చెవిలోండి దూదన్న బయటకు తీస్తారని మరి కోరుకుంటూ మరి ఎన్నో పనులు చంద్రబాబు నాయుడు చేసి ఆపేస్తున్నాడు మరి స్వయంగా అయిన వచ్చి బంగాళాఖాతంలో కలిపేస్తాను అన్నాడు మరి బంగాళాఖాతంలో మమ్మల్ని కలిపేస్తున్నాడు ఈ జిల్లా డెవలప్మెంట్ ఏమి చేయక్కర్లేదు గవర్నమెంట్ మాది మాకు వల్ల ఇక్కడ ప్రజలే సొంతంగా డెవలప్ చేస్తారు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోకపోతే ఉద్యమం ఆగదు ఆ రోజే చెప్పాం మా పెద్దలకి మేము పది మంది నిజం నిర్ణయించుకున్నాం మా పిల్లల కోసం మేము సాగు తెగించి ఏ రోజైనా పది మంది అక్కడే చచ్చిపోదాం పది మంది చచ్చిపోతే ఫ్యాక్టరీ పోతాయి అనే నిర్ణయంతో ఉన్నాం ఓపం కడుతున్నాం మా సహనం ఇంకా సచిపోయి టైంకి వచ్చినప్పటికీ మేము అక్కడ బలిదానానికి సిద్ధం మరి మాట తిప్పాం మనం తిప్పిన పెద్ద మనిషి నేనే సొంతంగా ఆ రోజు ఆయనతో మాట్లాడింది మరి నేను మీ అందరి ద్వారాగా మళ్ళీ అడుగుతున్నాను నువ్వు మాట తిప్పాను మమ్మల్ని ఈ రోజుకి మరి ఏడిపోతున్నారు మరి ఇప్పటికన్నా దీన్ని ఉపసాహించుకుంటే పర్వాలేదు లేదంటే ఉద్యమం ఏ రూట్ లో వెళ్తో మాకే తెలీదు కంపెనీ ఈ ప్రాంతంలో పెడుతున్నారు ఇప్పుడు గతంలో భీవరి దగ్గర చిప్పటి దగ్గర పెట్టున్నారండి అక్కడ మత్స్యకారు గ్రామాలు పదహారు గ్రామాలు ఈ రోజున ఏ రకమైన మత్స్య సంపద లేకుండా అనారోగ్యాలతో చంటి పిల్లలు కూడా చనిపోతున్నారండి ఫార్మాసిటికల్స్ నుంచి మేము వాడే నీళ్ళ మంచి నీళ్ళు మేము వాడే నీళ్ళ కన్నా ఒక పది లక్షల లీటర్లు అంటే యాభై లక్షల లీటర్లు కలుషిత నీరు సముద్రంలోకి కలిపే కార్యక్రమం జరుగుతా ఉందన్న అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పుకొచ్చారు ఈయనే నా ప్రజా నేత దీనికోసమైనా మీరందరూ ఓట్లు వేసింది ఒక పాఠశాల విద్యార్థిలాగా లాగా లెక్కలు చెప్పాడు మనందరికి ఇప్పుడే మీరందరూ విన్నారు ఏమైపోయింది ఆ రోజుకి ఈ రోజుకి మార్పు దేనికోసం ఆయన ఉపన్యాసాలు చెప్పాడు కోసం కోసం చెప్పాడా చెప్పాడా ఓట్ల జగన్మోహన్ రెడ్డి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి పవన్ కళ్యాణ్ చెప్పాడని చెప్పాడు అని చెప్పండి భూమి అందరి సొత్తు భూమి ముప్పై ఆరు మందిని జైలులో నానుతున్నారు వాళ్ళేం తప్పులు చేశారండి వాళ్ళే ఏం కంపెనీలు పెట్టారండి ఫాల్స్ కంపెనీలు పెట్టారండి వాళ్ళే సూట్ కేస్ కంపెనీలు పెట్టారండి వాళ్ళే లేదా చేశారండి చేశారండేవాళ్ళన్నా హత్యలు చేశారండే వాళ్ళు ఏమన్నా కోడికత్తితో కొద్దితో పొడిచారండి ఏమన్నా కోడికత్తితో పొడిచిన వాళ్ళు బాగానే ఉంటారు పొడిపించుకునే వాళ్ళు బాగానే ఉంటారు విధ్వంసపు రాజకీయాలు చేసేవాళ్ళు బాగుంటారు కానీ ఎవరు బాగుంటారు దేశంలో అంటే మా భూమి మేము కాపాడుకుంటూ ఉంటారు వాళ్ళు వాళ్ళు కూడా జైల్లో మాకు వీళ్ళందరూ బాగానే ఉంటారు బయట తిరుగుతూనే ఉంటారు వీళ్ళందరూ ఇందాక జగన్ రెడ్డి గారి స్పీచ్ చూసాం మీరు పదవిలో రాకముందు డివీస్ అనే పరిశ్రమని కాలుష్యం వద్దచల్లే పరిశ్రమని మేము బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పి రాగానే వాళ్ళకి మీరు అనుమతులు ఇస్తే మరి ఏం విలువల మీద మీరు మాట్లాడుతున్నారు మీరు ఎలాంటి వ్యవస్థ మీద నడపాలనుకుంటున్నారు మీరు రోడ్డు మీదకి వెళ్లి పాదయాత్ర చేసి ముద్దులు పెట్టుకుంటే కాదు వాళ్ళ భవిష్యత్తుకేం ఆలోచించాలను రామ్ కి ఎన్విరాన్మెంట్ ఇంజనీర్స్ మీరు సర్టిఫికేట్లు ఇచ్చారు ఈ పరిశ్రమ ఎలాంటి కాలుష్యం మీద చల్లదని మీరు ఇచ్చారు రేపు పొద్దున ఒక తప్పు జరిగి వచ్చే ఆ బాలింతలు గర్భాలు పోయి స్కిన్ డిసీజెస్ వచ్చి మొత్తం మంచి సంపద కోల్పోతే మీరు ఇచ్చే రిపోర్ట్ కి బాధ్యత తీసుకుంటారా మీరు తీసుకోరు ఇలాంటి పిచ్చి సమాధానాలు చెప్తే వినడానికి జనసేన సిద్ధంగా ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని తీరాలి పరిశ్రమలు స్థాపించాలి పరిశ్రమలు రావాలి కానీ బాధ్యత గల పారిశ్రామికవేత్తలు రావాలని మేము జనసేన కోరుకుంటున్నాం అంతేగానిష్టారాజ్యంగా ఒక్కొక్క రాజకీయ నాయకులకు మీరు వాటాలు ఇచ్చేసి మీరు పరిశ్రమలు స్థాపిస్తా ఉంటే కుదరదు ప్రజల ఆయుర మీద మీరు మాట్లాడుతూ ఉంటే కుదరదు మేము అలాంటి వాటికి మేము విరుద్ధం మన బిడ్డలకి వారసత్వంగా ఏమిస్తాం ఆస్తులు ఇచ్చేయగలం పొలాలు ఇచ్చేయగలం ధనం నగలు అన్ని ఇచ్చేయగలం కానీ ఆరోగ్యాన్ని ఇవ్వగలమా ఏలూరులో మనం మీరే చూసారు ఎంత మంది పసిపిట్టలు పడిపోయారు ఎంతమంది పెద్దోళ్ళు పడిపోయారు ఎక్కడి నుంచి వచ్చింది కాలుష్యం ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం ఇందువల్ల ఏలూరులో ప్రజలు అంత అస్వస్థత గురి గురయ్యారు ఈ రోజుకి తేల్చి చెప్పలేరు మర్చిపోయింది రాత్రి గై బాత్ అంటాం కదా అయిపోయి జరిగిపోయింది ఒక పదిహేను రోజులు మీడియా మేనేజ్ చేసే మర్చిపోయాం కానీ జనసేన ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి సమస్యను పరిష్కరించే వరకు మేము అండగా నిలబడతాం ఇలాంటి పరిశ్రమలు మన దేశంలోనే ఎందుకు ఉంటాయి అని మీరు ఆలోచించాలి ఒకసారి ఇంతమంది యువతున్నారు మీరు ఎందుకు మన దేశంలోనే పెడతారంటే మన దేశంలో పర్యావరణ చట్టాలు చాలా బలహీనమైనవి ఎనభై నాలుగులో లో భోపాల్ గ్యాస్ ట్రాటడీ తర్వాత తొంభై నాలుగులో లో గానీ కొంత పర్యావరణ చట్టాలు తీసుకురాల అవి అమలుకి నోచుకోలేదు ఈ రోజుకి కూడా పర్యావరణ శాఖ ఏం చేస్తుంది పొల్యూషన్ బోర్డు ఏం చేస్తుంది ఎవరు సమాధానం చెప్పరు అభివృద్ధి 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 అని చెప్పి ప్రజల్ని జబ్బుతో పడేస్తే అదే అభివృద్ధి తగ్గుతో చచ్చిపోతావు టీబీలతో చచ్చిపోతే అదే క్యాన్సర్ తోటి అదే అభివృద్ధి వేల కోట్లున్నాయి బ్యాంకులో జీడిపి పెరిగింది అంటాం ఆరోగ్యం లేని కాడికి జీడిపి దేనికి ఏం చేసుకుంటాం క్యాన్సర్ హాస్పిటల్ కూర్చొని చేయించుకోవడానికి ముందు జబ్బులు క్రియేట్ చేసుకుందాం తర్వాత జబ్బులు మందులు కనిపెడతాం అసలు జబ్బులు పుట్టని సమాజం ఎలా చేద్దాం వాళ్ళు దాంతో కూడా అభివృద్ధి ఎలా ఉండాలి అలాంటిది ఆలోచిద్దాం వైజాగ్ లో వాళ్ళకి నాళ్లకు కానీ డబ్బు లేని వాళ్ళకి కానీ స్టెరైన్ గ్యాస్ ఒకేలా పనిచేస్తుంది ఏ పరిశ్రమలైనా సరే మీరు సగటు మనిషి తాలూకు ఆరోగ్యాన్ని చెడగొట్టి సగటు వ్యక్తి తాలూకు భవిష్యత్తును చెడగొట్టే హక్కు ఎవరికి లేదు పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనే పదం ఆ వాక్యం ఎందుకు పెట్టామంటే అందరూ చాలా మంది ఏమనుకున్నారంటే కూర్చోబెట్టి ఇలా సిద్ధాంతాలు పెట్టుకుని రాజకీయం చేసి ఎప్పుడైనా పదవుల్లోకి వస్తా అధికారంలోకి వస్తా ఉంటే సిద్ధాంతాలతోనే అధికారంలోకి వస్తాం సిద్ధాంతాలతోనే రాజకీయం చేస్తాం సిద్ధాంతంతోనే ఉంటుంది పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్తావన ఉంటే పరిశ్రమలు రావాలి వాళ్ళకి అండగా ఉండాలి కానీ కాలుష్యాన్ని మీరు తీసుకెళ్లి సముద్ర జలాలు వదిలేస్తాం లేదంటే మిగతా భూమిలో కలిపేస్తా ఉంటే ఒప్పుకోవడానికి మేము సిద్ధంగా కావాలి వైసీపీ అని కాదు అంతకు ముందు టీడీపీ అని కాదు ఎందుకు వీళ్ళకి ఇంత నిర్లక్ష్యం ప్రజలు అంటే ఒకసారి మీరు ఆలోచించాల్సింది రెండు వేల రూపాయల కోసం లేదంటే ఐదు వందల రూపాయల కోసం ఒక సారా ప్యాకెట్ కోసం ఒక పలావ కోసం జీవితాన్ని అమ్మేసుకున్నాం మనలో తప్పు ఇది మనకి నైతిక హక్కు కోల్పోయా మనం ఇది నా ఒక్కడి కోసం చెప్పట్ల మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు తాగే నీళ్లు కాలుష్యం అయితే మీరు పదిహేను వందలు రెండు వేలు తీసుకున్నందుకు మీరు పడే బాధ వర్ణనతీతం గుర్తుపెట్టి స్టెరీన్ గ్యాస్ కోసం బిడ్డలను కోల్పోయిన వ్యక్తుల్లో కొంతమంది నాకు చెప్పారు మేము డబ్బు తీసుకుని ఓటేస్తాం ఈ రోజు అందుకే మా పాపాలు తగిలి ఎడుస్తుంటున్నా కన్నీళ్ళు వచ్చేస్తాను జగన్ రెడ్డి గారికి మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం మేము ఇక్కడ కాలుష్యం వెదజల్లే పరిశ్రమలు రానివ్వం అని మీరే చెప్పారు మీ మాట మీరు నిలబెట్టుకోండి మేము అదే అడుగుతాం నిలబెట్టుకోలేని పక్షంలో మీరు స్పష్టంగా చెప్పండి దివీస్ యాజమాన్యానికి కూడా మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం మీ ఇష్టానికి మీరు చేసుకుంటా పోలీస్ ఫోర్స్ని వాడతామంటే మాకు సహనం ఉంటుంది మర్చిపోకండి దిస్ తంతే బంగాళాఖాతంలో పడద్ది లేదంటే ఆ మొత్తం భూములు కలిపేస్తాం మట్లు కలిపి పిచ్చి మాటలు లేని మాటలు చాలా బాధ్యత గల మాటలు మాట్లాడాలి ఆశ లేని వాడిని అధికారం మీద గుర్తుపెట్టుకోండి ఆశయం కోసం ఉన్నవాడిని రాజకీయాల్లో మేము జాతి బాగుండాలి రాష్ట్రం బాగుండాలి ప్రజలు బాగుండాలి దేశం సుభిక్షంగా ఉండాలి ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు రావాలి కాలుష్యం లేని పరిశ్రమలు రావాలి మీరు మాకు బూతులు తిట్టినా మేము మిమ్మల్ని చాలా గౌరవంగా మాట్లాడతాం గుర్తుపెట్టుకోండి మీరు ముఖ్యంగా దివీస్ సంబంధించింది మీరు ఇచ్చిన మాటను మీరే నిలబెట్టుకోండి లేని పక్షంలో మీరు ప్రజల మీద ఇలాగే కేసులు పెట్టి ఇలాగే మీరు హింసిస్తా ఉంటే ముసలి గారు చెప్పినట్టుగా మేము ఏ స్థాయికి వెళ్తాం మేము అంటే అలాంటి వాళ్ళకి మేము అండగా నిలబెడతాం అవి బాగుండాలని కోరుకుంటాం మా భూముల మీద ఒక తిరిగే హక్కు ఉందని చెప్పిన దానికి ముప్పై ఆరు మందిని జైలులో పెట్టడం నిజంగా బాధ కలిగిస్తుంది మనందరం దీన్ని ముక్త కంఠంతో ఖండించాలని భవిష్యత్తులో ఇలాగే కేసులు పెట్టుకుంటే మా జనసేన నాయకులందరికీ నానాజీ పంత నానాజీ గారి దగ్గర ప్రతి ఒక్కరికి మితాని బాలకృష్ణ ప్రతి ఒక్క నాయకులకి ప్రే పేరు పేరున మనం ఈ రోజున అండగా నిలబడతాం ఒకసారి మన చేతులు ఎత్తి ప్రజలకి మనం హామీ ఇద్దాం ఒకసారి సెలవు తీసుకున్నాం జాయిన్